मंडली <sharpina>

అమే ఆశీర్వాదం పై తి봐 ਲੋకపరి బావిస్తున్నాను బాబూజీ హalleluya hallelujah నాకు ఒరిస్సా వాళ్ళంటే చాలా ఇష్టం తంగర్కు సత్త కొయిବା ప్రయామ ఎలాంటిదంటకు బుయిడి రాబుదు కాదు సెట్టింగ్ చేద్దాలే సేవింగ్ పద పద సెట్ మండలకి జెత్తగలే గలే సెట్టి జెక్లే సెటిర్ బార్ బస్ బ మెతాకో బిచాలన ఇసిదిగ్రావతానికి దేకే ఉంటారు తర్వాత దగ్గర దగ్గర నేను ఒరిస్సా ప్రాంతానికి వచ్చి దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు సంవత్సరాలు అవుది ఒరిస్సాకు ఆసి କରି తాంకే బేసి అందకి బోటే ఆరు ఏడు సంవత్సర ఆ తర్వాత విక్రమ్

బాగా ప్రభు ప్రభుత్వం సహవాసారి ప్రభు క్ల పరిచర్ సువార్త కొలి ఆమె బార్పు చేయ సువార్త కొయ విశ్వరకి అందరం కూడా జతపర్చి బలపర్చి ప్రభువా సమస్తం నీ ఏకత్ర కొయ ఆమె సమస్తం మిసేయొచ్చుంది హల్లెలూయా నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఆంకు ఆలోచన ఆసి వచ్చి ఒక్కసారి అయినా ఒరే వెళ్ళాలి ఒరిసా వెళ్ళాలి జీవాల వచ్చి కొని గరి హల్లెలూయా అయితే ప్రాంతం మాత్రం ఒరిసా కూడా బహు అంధకారణ

గడిచిన వారం సోనసప్త ఆ ఫ్రక్ మా టీమ్ లో రిజర్వేషన్ చేసారు సోనసప్త ట్రైన్ రిజర్వేషన్ కొлле అయితే రాత్రి కాల సమయమే రిజర్వేషన్ అవ్వాల మత్ర జో సోనసప్త రిజర్వేషన్ బలే ఖాలి అంటే ఒరిస్సా వచ్చే ట్రైన్లు చాలా గారంగా ఉండ రెలాడ అంటే నుం చూడడానికి కూడా కష్టమే ఒరిస్సా అస్వ ట్రైన్ అంటే ను తెలుసా అని చూ పురా కష్ట భయాపకి దగ్గర దగ్గర పన్నెండు గంటల జర్నీ

ట్రైన్ పోలేవా తర్వాత దేవుడు చూసుకుంటాడు చాలా ఇక్కడ వెళ్ళిన తర్వాత చూడాలి గొప్ప కార్యం అద్భుత కొంతమంది ఒక నలుగురు చారి సీట్ లో పడుతున్నారు सीट रे सही पगे ले खाली नथिबा जगह रे मात्र सीट मिलन सही ले पास तो जा लेकिन आप पास तो को और हमर पास्टर तो आंगिया मन माइटर को से दुई जन को पाए एवरो व्यक्ति के जन व्यक्ति रोट बाकी तो देच पेटे डांगरा दुईटा बाकी डबल दुईटा कोन बाकी कोन बाकी को जानी छ हां పెయింట్ కలర్ మార్వా చున్ బకెట్ మనం దివనై ఇట్స్ బాగి నాని పరిసి రబిజం భంచక కూర్చున్నాం ఆ రమసలే హల్లెలూయా హల్లెలూయా అనుకుంటా తాపడా తానికి బాగుతిలే దేవుడు మన భారమే మర్చగొడు తానికి మనల బాగుతిలే మాత్ర ప్రభు కేవిని భోలోవా అన్న అంటే ఒక వాల్వే రిజర్వేషన్ చేయించుకున్నా ఒక జద్దివి ఆ రిజర్వేషన్ నొ కరిదిలే అలా కుచ్చలే ఇంటి ఆగసి కొరసమరచి లాక్పోయినా ನೋ ಧಿಲೇವಿ ಎಲ್ಲಾದ್ ಗುರ್ಚವಾಲೆ ಸಿಂತಿ ಪರಿಯಾಸವು ದೇವನಕೇ ಮಹಿಮಾ ಆ ದೇವು ಪ್ರಭುಕೇ ಮಹಿಮಾ ಹಾಲೆರೆ ಹಾಲೆರೆ ತರ್ವಾದ್ ಒಚಿನೋದಯಕಾಲ ಸಮಯನಲ್ಲ ಆ ಅರ್ಗರ್ ದಿನ ಸಾ ಆ ಕೃಪರ್ ಸೇವೆಯರು ಆ ದ್ವಾಸ್ಮಾನೆ ಪರಿಚರಹೇಳೆ

ప్రార్థన కరోపై తక్కువ శరీర బోధులు శరీర నీరస ఉంది శరీర బోధు బలంగా తిలా నిద్ర లేదు నీందో నాయ అయితే శక్తి తెచ్చుకొని ఎల్లవి సత్తి పై కొరి ప్రార్థన చేస్తూ ఉండగా ప్రార్థన పొరుచిలా వెళ్ళే అందరూ వ్యక్తిగతంగా ఒకరికొకరు ప్రార్థన చేస్తూ నీచుకొని ప్రార్థన పొరుచిలా వెళ్ళే జోడ జోడ ప్రార్థనలో దేవుడు బలముగా ప్రతి ఒక్కరి చేత ప్రార్థన చేయించాడు ఏ ప్రాంతం ఈ ప్రాంతంలో రక్త <nut inhale> ప్రాణాలు అర్పించారు ప్రాణం త్యాగపరిచి కుటుంబాన్ని చూడిపోయారు ఆ పరివారు దూర వారు చేసిన ప్రార్థనలు తాతన తా ఇంకా ఒరిస్సా ప్రాంతం కోసం దేవుడితో వెళ్తుంది ప్రముఖ ఆలోచన ఒరిస్సాలో పై బహు అద్భుతలు అంటాను తాచే ఈ ఒరిస్సా ప్రాంతం దీవించబడింది

ఖైవాట సోర్ల తిల్ట హై దేవుడు బలమైన సన్నిధికడు ఉంది ప్రభువు కో ఉపోస్థితి బహుద అనేక బావరే అజీ ఆమ మండలిని కొంతమంది సంఘ విశ్వాసులతో విశ్వాసి మన మండలి విశ్వసాయని ఇక్కడ సాక్ష్యం హాలి ఇక్కడ సాక్ష్యం హాలి జీయే యామే ప్రార్థన పర్లా వేలే సాక్ష్య దేవుడు ప్రతిదీ కూడా ఇక్కడ

ఆమె పల్పోటికి ఆలోచన దేవుని ఆలోచన చాలా ఎక్కువగా ఉంది ప్రభు ఆలోచన బహు అధిక తర్వాత ఇక్కడ నుంచి ఆగిపోయిన మందిరం తెలుసుకు వెళ్ళం చెప్పేవాళ్ళ ఏ ఏ లీటరు చిన్న ప్రార్థన చేద్దాం

उपदेश <laughs> <laughs> <interferes> <continental> <society>

Oye, yo recuerdo, yo ¡Dereca! somos

ఆశంకా ఆశంకా పొదుమువానుకు సంబంధక పొదుమువానుకు సంబంధక 30 उपस्थित కొరైతే 30 उपस्थित కొరైతే హల్లూయా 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 ఎంతమంది ఈ మాటను నమ్ముతున్నారు ఎetzte జనో ఎది జో వాక్కు విని యాచి విశ్వాసం కొడుతారా హల్లూయా ఈ సంఘం పట్ల ఏ మండలి ప్రతి ఈ గ్రామం వారందరూ కూడా ఏ గ్రామం మన సంస్థ ఈ వాక్యం చూస్తారు వాక్యం మనం బలగీనే

আ বলামাটে দে লিয়েদটা হম করে অ যগত ল ত হহাে মানু বিছে বাড়িতে আ বডইলে টা নিট বমান ছ। পককিচ দেখি পা বাইবলো বাল এলিসা ক্ত কাল হ ন য ভক্ত ভশণ জা ভোটে সিিয়া তাই স একটা সাইম। সিরিয়া সিিয়াে টে।

మనిషి మనకు చొప్పు ఆమె స్వన్నం చూడాల్సింది మాత్రం మొండలి కోణ దారుచ్చి వాళ్ళు దైవి నేత్రాలు అది చూసినప్పుడు సేడా ఆమె దాలే ఇంకా మనం ఉద్యీవింపబడతాం

నిలబడేవారు ఆమె జీవాలకం యుద్ధం చేసేది ఆయన యుద్ధం యుద్ధ కొరవాట పరమేశ్వరం చూసి ముగించేసుకున్నారు పద్ధతికి ఆమె వివరణ

যিহেতু আমি আম মান্তী হেপৰি

ప్లు మానే సిటాగు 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 పాక్రు పారు పారు నానే మానా ప్రార్త న ఆల్తిం చేద్రివడు అమరా ప్రార్త న సునుమా కర్మిసరం వార� ఎవరైతే క్రీస్తుని నమ్ముకున్న వారిని పరమేశ్వరరావు క్రీస్తు విశ్వాసం కోరుచింది చిన్న చూపు చూస్తా ఉన్నారో కామినోటుచండి వారి నోటితోనే మైల్ఴలుకు భందెరు సి కమం ఇషారాను తెయి కముల్ కులుకు సి తాప్ కిలు తెగు తాభారి క్ల్ నదేవులుకు కిలుకు అగు తావు కులు తా చారా తా� భారము కలిగి భారము సైతం ప్రార్థించారు ప్రార్థన పర్వాలేదు వాక్యంలో యేసు ప్రభు చెప్తున్నాడు వాక్యరే పరు వాక్యరే ప్రభు యేసు కొయిలా పరుయం శత్రుల కొరకు ప్రార్థన చేయండి అమర శత్రుపై ఆమె ప్రార్థన పర్వాలేదు వారిని తిరిగి మన దగ్గర పెంచగలిగిన వాడు సేమ్ అనుకు ప్రభు యేసు ఆడవాలకు అపోస్తలుడైనటువంటి పౌలు అపోస్తల పౌలు జనతిలే సౌలుగా ఉన్నప్పుడు జతనే తాకే సౌలు హైతిలే క్రైస్తవ ద్వేషి ల మే దులే మండలి తోమే పంపించిన వాడు బందీకొరే అలాంటి వ్యక్తిని దేవుడు పట్టుకుని పరమేశ్వర ధరికి దేవుని నామంలో నామే అనేక మందిని రక్షించడానికి అనేక పరమేశ్వర నామరి అనేక మంది ఆత్మకు పై దేవుడు రక్షించుకున్నారు పరమేశ్వరం అనేక లోక మనకు

కాటామే దేవుంచు తాఠ్రు వదికరుం వదికరు చోటా అథమ భిశేక్ంచు తాఠ్రు వదికరు పారుం వదికరు వదికరు దరశనే వ౦ర్సిలు చోటా మామం చూచు� ఆ పాస్టర్ ఆమేను వికొల్తి వేయని ప్రణాళిక ఫార్మసన్ ఇచ్ఛానుజయి 17 సంవత్సరాలుగాక స్థిరమవడం వచ్చింది